నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వరంగల్ బాలసముద్రంలో చాట్ల నాగరాజు ఆధ్వర్యంలో ప్రారంభించిన శ్రీ ధన్వంతరి ఆయుర్వేదిక్ ఆర్గానిక్ కేంద్ర ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఐఎంసీ క్రౌన్ అంబాసిడర్ డాక్టర్ చెన్న గోపి హాజరయ్యారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు, వాటి పరిష్కారానికై తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రజలకు వివరించారు. ఐఎంసీ కంపెనీ అందిస్తున్న అద్భుతమైన ప్రొడక్ట్, మానవాళికి అవి అందిస్తున్న మేలును గురించి వివరించారు. కార్యక్రమంలో కోటేశ్వరరావు, సత్యనారాయణ, చల్లా శ్రీనివాస్, రాజేష్, మధు, శ్రీరంగం జయంత్ కుమార్, కటకం నరేష్, శ్యామల, రణధీర్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ చిన్న గోపిని శాలువాలతో ఘనంగా సన్మానించారు.
Right, thank you, thank you. Right, thank you sir, thank you.
Madam, madam కూర్చోరు.
సో మీ అందరి సంకల్పంతో ఈరోజు వరంగల్ రావడం జరిగింది. నేను వరంగల్ రావడం వచ్చిందంటే వరంగల్కి మంచి రోజు స్టార్ట్ అయినట్టు. అర్థమైందా? ఎవరైతే జీవితంలో వాళ్ళు చేసినటువంటి పాపాలకు శిక్ష అనుభవించడం కంప్లీట్ అయిపోతుందో వాళ్ళకి నా దర్శనం దొరుకుతుంది. అర్థమైందా సార్? రైట్. సో బ్రీఫ్గా నా ఇంట్రడక్షన్ చెప్పాలంటే నా పేరు చెన్నా గోపి. రైట్, 20 సంవత్సరాల నుంచి నేను ఒక కోచ్గా పనిచేస్తున్నాను, లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కోచ్. ఇప్పటిదాకా కొన్ని వందల మందిని లక్షాధికారులుగా తయారు చేశాను. అక్కడ దాకా నా వాయిస్ వస్తుందమ్మా? ఇప్పటిదాకా కొన్ని వందల మందిని లక్షాధికారులుగా తయారు చేశాను నా కోచింగ్ ఇచ్చి. ప్లస్ 5 సంవత్సరాల నుంచి ఒక డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా దగ్గర క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, హెచ్ఐవి పేషెంట్స్ ఉన్నారు, ఎస్ఎల్వి పేషెంట్స్ ఉన్నారు, trigeminal neuralgia, suicidal disease patients ఉన్నారు. రైట్, నా దగ్గర లేని పేషెంట్స్ లేదు. 140 రోగాలకు మెడిసిన్స్ ఇచ్చి జనాల యొక్క ప్రాణాలు కాపాడినటువంటి ఒక బెస్ట్ ఆయుర్వేదిక్ కన్సల్టెంట్. ఇది నా బ్రీఫ్ బయోగ్రఫీ. అర్థమైందా? సో ఈ రోజు నేను మీకు ఇక్కడ ఏం చెప్పబోతున్నా అంటే ఎక్కువ టైం తీసుకోను, మేము మళ్ళీ నాకు హైదరాబాద్లో మీటింగ్ ఉంది. సో కాబట్టి ఒక మ్యాక్సిమం 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్లో మీ జీవితానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. రైట్, అసలు రోగాలు రాకుండా మనిషి బతకడానికి ఏం చేయాలో చెప్తా. హ్యాపీయా? అసలు రోగాలే రావద్దు. రైట్, ఏం చేయాలా చెప్తా మీకు సీక్రెట్. నెక్స్ట్, డబ్బుకు అసలు టెన్షనే ఉండద్దు. డబ్బు మీ ఇంట్లో కూర్చుంటే రావాలా, ఎట్లా చెప్తా. చాలా ఇక ఈ రెండు వస్తే చాలు కదా. Yes sir. So fine. So జాగ్రత్తగా నేను చెప్పేది వినండి. ఇప్పుడు నేను చెప్పబోయే క్లాసు మీకు జీవితంలో ఇప్పటిదాకా ఎక్కడ వినకపోయి ఉండొచ్చు. అసలు చెప్పేవాడు ఇప్పటిదాకా భూమి మీద పుట్టలేదు. రైట్, నా ఆన్లైన్ క్లాస్ ఎంతమంది అటెండ్ అయినారు?
ఒకసారి అటెండ్ కాండి. అటెండ్ కాని వాళ్ళు నా ఆన్లైన్ ప్రోగ్రామ్స్ ఎప్పుడు జరుగుతాయి తెలుసుకోండి. రోజు రాత్రి 8 గంటలకి నేను ఆన్లైన్లో క్లాసులు తీసుకుంటా ఉంటా. రైట్, రోజు రాత్రి నా క్లాసులు అటెండ్ అవ్వండి. రైట్, మీరు నాకు బానిస అయిపోతారు. అర్థమైందా? బానిస అయిపోతారు. రైట్, అందులో డౌటే లేదు. ఓకేనా? ఫైన్. సో నా క్లాసులే అట్లుంటాయి. ఫస్ట్ మీకు హెల్త్ నుంచి స్టార్ట్ చేయాలా, డబ్బు నుంచి స్టార్ట్ చేయాలా? హెల్త్ నుంచే స్టార్ట్ చేయాలా. సో ఫస్ట్ డాక్టర్కే పని పెట్టారు అన్నమాట.
చెల్లోజు శ్రీనివాస్. నేను 20 ఇయర్స్ నుంచి టీచింగ్లో ఉన్నాను, ఇంగ్లీష్ లెక్చరర్గా. కానీ 20 ఇయర్స్లో కూడా మాకు ఏంటంటే సేవింగ్ అనేది ఉండకపోయేది, వచ్చిన సాలరీ అటు వరకే. కానీ ఎట్లా ఇంకెన్ని రోజులు మనకు పిల్లల చదువులు కానీ రెంట్ కానీ మనకు ఆ ఉద్దేశంతోనే నేను ఎక్స్ట్రా ఏంటి అని ఆలోచించాను. అలా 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 ఏం చేశానంటే ఇంకా ఆ కరోనా టైంలో చాలా సఫర్ అయ్యాను, సాలరీస్ లేవు, ఖాళీ చేసామండి ఇల్లు. మా ఓనర్ కూడా ఇక్కడే ఉన్నారు. చాలా బాధ అనిపించింది. అప్పుడు ఏం చేయాలో తెలియదు. ఒక 6 నెలలు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. కానీ 6 నెలల తర్వాత ఆలోచించిన ఫ్యూచర్ ఏంటంటే ఆన్లైన్లో చూశాను. చూసిన తర్వాత ఇది హెల్త్ అండ్ వెల్త్ అన్నారు. ఏంటి అంటే డబ్బులు కట్టద్దా? డబ్బులు కట్టేది ఏది లేదు, జస్ట్ మీరు దానిలో జాయిన్ కండి అన్నారు. ఎక్కడ సార్ అని అంటే ఆన్లైన్లోనే. ఏం చేశాను, రోజు 1 అవర్ అలా ఇనుకుంటూ వెళ్ళాను. ప్రోడక్ట్ ఫస్ట్ తెలుసుకుందామని తీసుకున్నా. ఇంట్లో ఎవరికి చెప్పలే. ఒక 3 నెలల వరకు చూస్తే నాలో ఒక ఎనర్జీ ఫామ్ అయింది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, లేట్గా లేసేవాడిని మార్నింగ్ లేవగలుగుతున్నా, నా బాడీలో ఏదో చేంజింగ్ కనపడుతుంది. ఇక అంటే హెల్త్ ఉన్నట్టయితే ఎంతైనా మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సంపాదించుకోవచ్చు, కానీ హెల్త్ ఇంపార్టెంట్. ఆ టైంలో నేను ఏం చేశానంటే ఒక 3 నెలలు ఎవ్వరికి చెప్పలే, కానీ నేను స్టార్ట్ చేశాను. దాని డబ్బులు కూడా లేకుండే, కానీ నాకు నమ్మకం ఏంటంటే ఫస్ట్ హెల్త్ బాగుండాలి. హెల్త్ మంచిగా సెట్ అయిపోయింది. అసలు డ్రగ్స్ కెమికల్స్ అని అప్పుడు తెలిసిన కాంచెల్లి బయట ఫార్మానే బంద్ చేశాను. ఇంట్లో ప్రతిదీ కూడా కిరాణా సామాన్ అన్నీ కూడా చేంజ్ చేశాను. దాని తర్వాత నాకు ఒక 100 రూపీస్ వచ్చింది. నాకు 100తోని కాదు, 1 ఇయర్ దానిక నాకు రూపాయి రాకున్నా నేను ఇలా సర్వీస్ చేయాలి డిసైడ్ అయినా అంతే. అట్లా డిసైడ్ అయిన తర్వాత ఒక 3 మంత్స్లోనే నాకు నా కాలేజీలో కానీ సార్ ఇంత యాక్టివ్ ఉంటారు ఏంటి సార్ అసలు అది ఇది అని అడుగుతున్నారు. అంటే నేను వాళ్ళకి పరిచయం చేశాను, వాళ్ళు బాగున్నారు అన్నారు, వాళ్ళు చేయనారు. అలానే అలానే నేను ఎవరికి ఏం చేయలే, జస్ట్ నేను ఇలా వాడుతున్నాను సార్ అని చెప్పాను. వాళ్ళు వాడిన తర్వాత నేను ఒక 3 మంత్స్లో నాకు 5275 రూపీస్ వచ్చింది. ఇది కూడా నాకు హెల్త్ కొరకు నేను వచ్చేసాను. దాని తర్వాత మళ్ళీ రీసెంట్గా లాస్ట్ మంత్ 7200 వచ్చేసింది నాకు. ఆ టైంలో కూడా నాకు నమ్మలే అసలు ఇంత అని. నేనే ఒక ఎక్స్ట్రా 1 అవర్ చేస్తున్నా అంతే, ఫుల్ టైం చేయట్లే. నా కాలేజీ నాకున్న నా జీతం నాకు వస్తుంది. దీనిలో నేను డబ్బులు పెట్టేది లేదు, డబ్బులు తీసుకునేది లేదు. రైట్, నేను ఓన్లీ ఇన్వెస్ట్ ఏం చేస్తున్నా, టైం సేవ్ చేసుకుంటున్నా అంతే. అన్నీ ఫ్రీ ఉన్నాయి. అంటే ఇక్కడ ఫ్రీ డాక్టర్ ఉన్నది, ఏదైనా వస్తే చూపెట్టుకోవచ్చు. తర్వాత ఇన్సూరెన్స్ 1 lakh insurance అన్నారు. తర్వాత 12,000 వాచ్ వస్తుంది అది అన్నారు, దాంతో మ్యాగ్నెటిక్ ఇలా ఇలా నేను ఇవన్నీ వస్తున్నాయి అన్నప్పుడు ఫ్రీయే కదా, నాకు నచ్చిన వాళ్ళకి నేను చెప్తా, వాళ్ళు ఇష్టం ఉంటే కొంటారు, దీనిలో ఎవ్వరు ఫోర్స్ లేదు. ఈ రోజు నేను ఇవి అమ్ముకోవాలన్నా అనేది కాకుండా నాకు ఒకటి ఆధారం దొరికింది. దాని ద్వారా సూపర్ స్టార్ 3 మంత్స్లో అయ్యి, తర్వాత సిల్వర్ స్టార్ ఈ మంత్లో అయ్యి, నెక్స్ట్కి రూబీ స్టార్ ఓన్లీ ఒక 6 మంత్స్ పెట్టుకున్నా. ఆ 6 మంత్స్ లోపల నాకు 1 lakh అని వాళ్ళు ఏదైతే మాట చెప్పారో అదే 1 lakh నేను రీచ్ కాబోతున్నాను. నేను ఒక 20 years నుంచి నేను టీచ్ చేసిన ఇప్పటి వరకు నాకు సాలరీ 1 lakh లేదు. కానీ విత్ ఇన్ ఒక 6 మంత్స్లోనే నాకు రేంజ్ వస్తుంది. దాని తర్వాత దీనిలో ఉద్దేశం ఏంటంటే నేను ఒకవేళ 5 years చేసిన దాని తర్వాత అయిపోయిన తర్వాత కూడా పెన్షన్ నాకు ఉంటుంది. నేను ఈ రోజు కాలేజీకి పోకున్నా నాకు నెల నెలకి ఇదే అమౌంట్ పడుతుంది. అలా 1 lakh నాకు ఈ రోజు ఉందంటే ఓ 60 years తర్వాత నాకు 5 lakhs వరకు ఉంటుంది. ఆ 5 lakhs నాకు ఎవ్రీ మంత్ వస్తుంది. ఆ ఎవ్రీ మంత్ వస్తుంది. ఆ ఫ్యూచర్ ఇంటెన్షన్తోనే నేను దీనిలోకి వచ్చాను. ఇది నాకు ఒక బెటర్ అనిపించింది. ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తలేదు, ప్రైవేట్ ఇస్తలేదు. నేను ఇంకా జీవితంలో హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేదు.